ఒకప్పుడు ఏ ఇంట్లో చూసినా అంతరంగాలు, కలంకిత ఓ కలంకిత అన్న పాటలే వినపడేవి. ఈ రెండు సీరియల్స్ బాగా పాపులర్ అయ్యాయి. అంతరంగాలు, కలంకిత అనే ఈ రెండు సీరియల్ టైంకి ఎక్కడ ఉన్నా సరే ఆడవాళ్ళు టక్కున టీవీల ముందు అతుక్కుపోయేవారు. సీరియల్లో కన్నీటి సన్నివేశాలు వస్తూ ఉంటే వీళ్ళు కూడా అయ్యో అంటూ కంటతడి పెట్టేసేవారు. అంతగా లేడీ ఫాలోయింగ్ తో ఆ సీరియల్స్ నడిచాయి. ఈ సీరియల్స్ లో నటించిన నటి ashwini ప్రస్తుతం ఏమైంది, ఏం చేస్తుంది, ఆమె గురించి బయటపడ్డ నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నటి ashwini fans ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. మెగాస్టార్ చిరంజీవి గారు వరుస ఫ్లాపుల్లో ఉన్నప్పుడు హిట్లర్ సినిమా అతనికి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చింది. మలయాళంలో మమ్ముట్టి హీరోగా అదే పేరుతో తెరకెక్కిన హిట్లర్ ను తెలుగులో చిరు రీమేక్ చేయడం జరిగింది. ముత్యాల సుబ్బయ్య ఈ చిత్రానికి దర్శకుడు. చిన్నప్పుడే తల్లిదండ్రులకు దూరమై తన ఐదుగురు చెల్లెలకు అన్నీ తానై పెంచి పెద్ద చేసిన అన్నయ్య పాత్రలో చిరు ఈ చిత్రంలో కనిపిస్తారు. తన చెల్లెళ్ల జోలికి ఎవరైనా వస్తే వాళ్లకు దేహశుద్ధి చేస్తూ ఉంటాడు హీరో. కానీ కొన్ని కారణాల వల్ల తమ చెల్లెలకు దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే హిట్లర్ సినిమా కథ. ఈ చిత్రంలో చిరంజీవికి పెద్ద చెల్లిగా ashwini నటించింది. ఈమె అప్పటికే బుల్లితెర ప్రేక్షకులకు కూడా బాగా సుపరిచితం. అంతరంగాలు సీరియల్లో ఆమె యమ పాపులర్ అయ్యారు. ashwini పూర్తి పేరు ashwini నంబియార్. తెలుగు సీరియల్ ప్రారంభంలో ఎన్నో సీరియల్స్ లో కథానాయక పాత్రలు పోషించారు. ashwini మొదట ashwini రుద్ర అనే పేర్లతో పిలువబడేవారు. ashwini తమిళనాడులోని కోయంబత్తూరులో మలయాళీ కుటుంబంలో జన్మించారు. పేరుకు ఆమె మలయాళీ అయినా తెలుగింటి అమ్మాయిలా తెలుగు ప్రేక్షకులకు ఎంతో సుపరిచితురాలు అయింది. తాను ఓ క్లాసికల్ డాన్సర్. ఫైనాన్స్ చదువు పూర్తి చేసి మద్రాస్ అన్నామలై యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేశారు. 1991లో పుదునెల్లు పుదునార్తు అనే తమిళ చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు నటి ashwini. నటించింది కొన్ని చిత్రాలు మాత్రమే, కానీ తాను నటించిన కొన్ని చిత్రాలు తనకు బాగా గుర్తింపును తెచ్చిపెట్టాయి. ashwini హిందూ సాంప్రదాయంలో పుట్టిన అమ్మాయి. తను స్కూలు చదువు పూర్తయ్యే సమయంలో మలయాళ పత్రికకు తాను మోడలింగ్ చేశారు. అవి చూసిన దర్శకుడు భాగ్యరాజా తనకు పుదునెల్లు పుదునార్తు అనే చిత్రంలో అవకాశాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఈటీవీలో ప్రసారమైన వసుంధరలు అమ్మకాని అమ్మ అమ్మకానుకో అమ్మ అనే సీరియల్లో సీతాలు అనే పాత్రలో అద్దురాలుగా నటించారు. ఇక ఆ తర్వాత అదే వసుంధరలు చిన్నితల్లి అనే సీరియల్లో సీతమ్మ పాత్రలో పోషించారు. ఆ తర్వాత కలంకిత సీరియల్ సరస్వతిగా కలగా ద్విపాత్ర అభినయం చేశారు. ఈ సీరియల్ ashwini తాను కంటతడి పెడుతూ ఆంధ్ర రాష్ట్ర అంతటిని కంటతడి పెట్టించేవారు. ఆ తర్వాత అంతరంగాలు సీరియల్ పద్మినిగా మరెంతో సుపరిచితురాలు అయ్యారు. గుండుకో సవ్వడి ఎందుకు అనే పాటతో తెలుగు ప్రేక్షకుల అందరికీ అభిమానిగా మారిపోయారు. ఆ తర్వాత నటి రాధిక గారితో కలిసి శక్తి, తీర్పు అనే సీరియల్స్ లో నటించారు. ఇవి రెండు తమిళ డబ్బింగ్ సీరియల్స్. ఆ తర్వాత రేవతి ప్రధాన సంస్థలు చిన్ని చిన్ని ఆశ, ఆంతర్యాలు, బూంబూం శకలక, తర్వాత ఏవిఎం నిర్మాణ సంస్థలు తమిళంలో టేక్ it easy వాల్కై, నెమ్మది ఉండగల్ వంటి సీరియల్స్ లో నటించారు. ఇక ఆ తర్వాత ఈటీవీలో అక్క చెల్లెలు అనే సీరియల్లో నటించారు. ఇక జయసుధ గారితో ఆంటీ, చిరంజీవి గారితో హిట్లర్, శ్రీహరితో పోలీస్ గణపతి ఇలా పలు చిత్రాలు నటించారు ashwini. ఇక చాలా కాలం తర్వాత అగ్నిగుండం, ఎండమావులు అనే సీరియల్స్ లో తెలుగు ప్రేక్షకులకు మళ్లీ కనిపించారు ashwini. బంధం అనే సీరియల్ అతిథి పాత్ర పోషించారు. ashwini తాజాగా తమిళంలో మగరాశి అనే సీరియల్ నటించారు. ఇక వెంకటేష్ హీరోగా, సౌందర్య హీరోయిన్ గా నటించిన పెళ్లి చేసుకుందాం సినిమాలో కూడా ఆమె కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత తమిళంలో పలు సినిమాలు నటించి రెండు చోట్ల కూడా ఎంతో పెద్ద సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత సినిమాలో నటించడం మానేసి పెళ్లి చేసుకుని సింగపూర్ లో సెటిల్ అయ్యారు. ప్రస్తుతం తన కూతురుతో కలిసి సింగపూర్ లో ఉంటున్నారు. అక్కడ సీరియల్స్ లో నటిస్తూ ఎంతో బిజీగా మారిపోయారు ashwini. ashwini తన పాత్రలో నటించింది అని చెప్పడం కన్నా జీవించారని చెప్పాలి. ఎందుకంటే అప్పట్లో నటన అంటే ashwini అనేంతగా ఎంతో అద్భుతంగా నటించేవారు. ashwiniకి అంతరంగాలు, కలంకిత ఎనలేని పేరును తెచ్చిపెట్టాయి. సీరియల్స్ కు జనం అతుక్కుపోయేలా చేస్తూ టీవీ సీరియల్స్ నటిగా జనంపై తీవ్ర ప్రభావం మొదట్లో చూపిన వాళ్ళలో ashwini ప్రథమ స్థానం అని చెప్పవచ్చు. ఇక ashwini గారికి ఒక కొడుకు, కుమార్తె ఉన్నారు. వారికి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ ని ఇప్పుడు మనం చూసేద్దాం. మరి ashwini గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.